అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama, ఎన్టీఆర్ జిల్లా. నా పేరు durgamalleswararao siddanthi. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two. జాతక పరిశీలన కొరకు నేరుగా నా మొబైల్ నెంబర్ని సంప్రదించవచ్చు. ఈరోజు ఈ వీడియో ద్వారా తరచుగా అనారోగ్యం చూస్తున్నవారు, తరచుగా నీరసం పడుతున్నవారు, ఎన్ని రకాల ఔషధాలు తీసుకున్నా కూడా ఎటువంటి ప్రయోజనం లేనివారు గనక ఉంటే వారు వ్యక్తిగత జాతక పరిశీలన చూపించుకోవడం ఉత్తమమని చెప్పడానికి మేము ముందుకు రావడం జరిగినది. జాతక పరిశీలన ద్వారా వారి యొక్క ఆయుర్దాయ నిర్ణయం చేయవచ్చు, అనారోగ్య సమస్య ఎందుకు వస్తుందని తెలుసుకోవచ్చు, ఆ అనారోగ్య సమస్య నుండి బయటపడడానికి కూడా ఎటువంటి అవకాశాలు ఉంటాయి అని తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవాలి, లేదా మీ పిల్లలకు లేదా మీకు తెలిసిన వారికి ఇటువంటి సమస్యలు ఉన్నాయి, వారికి ఏదైనా మంచి జరుగుతుందా లేదా అని తెలుసుకోవాలి అనుకున్న వారు వారి యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకుంటే మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించండి.